ఈ చతుర్దశ భువనాంతర గోళాలంటే ఏడేడు 14 లోకాల్లో కూడా ఆయనకు సరి సమానం అనేది ఎవరు లేరు. ఆయన ఒక్కడు మాత్రమే. 360 ముక్కోటి మంది ముక్కోటి దేవుళ్ళు లేరు, 33 కోట్ల దేవుళ్ళు లేరు. సృష్టికర్త అయినటువంటి దేవుడు ఒక్కడే. ఆయన ఎటువంటి వాడంటే ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు, ఆహారం ఇచ్చేవాడే కానీ ఆహారం తినేవాడు కాదు. మరి తల్లిదండ్రులు ఇచ్చేవాడే కానీ తల్లిదండ్రులు ఉండరు ఆయనకి. భార్యా సంతానాన్ని ఇచ్చేవాడే కానీ భార్యా సంతానం ఆయనకు ఉండరు. మానవ బలహీనతలు అనేవి ఏమి ఉండవు. ఆయన తినటం కానీ త్రాగటం కానీ ఒక తల్లి గర్భాన్ని జన్మించడం కానీ ఉండదు. ఇంతకీ ఆయన ఎంత ఉంటాడు అంటే నిజమైన సృష్టికర్త. ఈ సృష్టిలో ఉన్నవన్నీ కూడాను ఒకరిచే తయారు చేయబడి, ఒకరిచే తయారు చేయబడి ఏది కూడా దైవ ఆరాధనకి అర్హమైంది కాదు. తల్లిదండ్రులు ఉన్నవాడు దేవుడు కాదు, భార్యా సంతానం ఉన్నవాడు దేవుడు కాదు, ఆహారం తినేవాడు దేవుడు కాదు, మరణించేవాడు దేవుడు కాదు. మరి పుట్టనివాడు, ఆహారం తిననివాడు, మరి తల్లిదండ్రి ఉన్నవాడు, భార్యా సంతానం ఉన్నవాడు, మరణించేవాడు, ఇటువంటి వాళ్ళు, ఇటువంటి లక్షణాలు ఉన్నవాళ్ళు ఎవరైనా లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు భూమి మీద? తల్లిదండ్రులు లేని వారు కానివ్వండి, ఆహారం తిననివాడు కానివ్వండి, మరణించిన వాడు కానివ్వండి, ఎవరైనా ఉన్నారా సృష్టిలో? ఇదంతా సృష్టి దేవుడు తయారు చేశాడు. ఈ సృష్టి మొత్తాన్ని కూడా దేవుడు మానవుడు ఉపయోగార్థం పుట్టించాడు. ఈ మానవుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్నిటిని ఉపయోగించుకొని తిని త్రాగి అనుభవించి ఆయన్ని మాత్రమే ఆరాధించడం కోసం మానవుల్ని జిన్నాదుల్ని పుట్టించాడు దేవుడు. మనిషిని స్వర్గంలో తయారు చేసి పెట్టాడు. అక్కడ తినండి త్రాగండి అన్నాడు. ఒక చెట్టుకాయ జోలి పోవద్దన్నాడు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ఫలం తిన్నందుకు గాను అక్కడి నుంచి మీరు ఇక్కడ ఉండటానికి పనికిరారు, అపవిత్రులైపోయారు. మీరు పవిత్రంగా భూమి మీద జీవితం గడిపి దైవాన్ని చూడకుండా, దేవదూతలు చూడకుండా, స్వర్గం చూడకుండా, నరకం చూడకుండా, మరణం తర్వాత మరొక జీవితం కనపడకుండా నేను ఒక పరదా వేసేస్తాను. నా మహర్షుల్ని, ప్రవక్తల్ని పంపిస్తాను భూమి మీద. వాళ్ళ ద్వారా జిబ్రాయిల్ అనేటువంటి దేవదూత ద్వారా ప్రవక్త దగ్గరికి దైవ సందేశాన్ని పంపించి వారి ద్వారా మీకు దైవ సందేశాన్ని నేను వినిపిస్తా. నిజ దైవాన్ని గుర్తించి నిజ దైవ ఆరాధన చేసినప్పుడు మాత్రమే మరలా మీరు స్వర్గాన్ని పొందుతారు, ఇహలోకంలో మోక్షం పొందని చెప్పన్నాడు. అందుకోసం గాను మనం దైవం ఎవరో గుర్తించాలి. దైవం ఎవరో తెలియకపోతే ఇహలోకంలో జీవితం మనకి వ్యర్థం. దేవుడనే ఆయన గుర్తించి దేవుడు తినేది పని తాగే పని అవసరాలు లేవు కాబట్టి నమాజ్ అనేటువంటి ప్రార్థన ద్వారా మనం ఆయన్ని ఆరాధించాలి. నమాజులో ఎటువంటి ఖర్చు ఉండదు, రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. తహారత్ అంటే తహారత్ పాటించడం, పరిశుభ్రత పాటించడం, వజూ చేయడం, భార్య భర్త దగ్గరైతే గుసులు చేయడం, ఈ విధంగా పవిత్రతను పాటించి మనం ఆ దైవాన్ని రోజుకు 5 సార్లు ఆరాధన చేయాలి. ముందు దైవ ఆరాధన చేయాలి. నిజం ఏంటంటే దైవాన్ని గుర్తుపెట్టుకోవాలి, దేవుణ్ణి గుర్తించాలి. ఆ దేవుడు ఎవరంటే మన కంటికి కనిపించే భూమి ఎంత పెద్దగా ఉంది, దీని మీద సుమారు ఒక 700 దేశాలు ఉన్నాయి. 700 దేశాలు కలిగినటువంటి భూమి మనకి ఎంతో పెద్దదిగా కనిపిస్తుంది. కొంచెం ఆగండి. భూమి మీద ఉన్నటువంటి మానవులు మరి ఈ 7 ఆకాశాలు 7 భూములు కలిపి సృష్టి మొత్తాన్ని చుట్టేసి దేవుని సింహాసనం కింద ఎంత ఉంది అంటే మనం కూర్చునే కుర్చీ కింద ఒక బంతి మాదిరిగా ఉంది. మన కంటికి కనిపించే భూమి ఎంత ఉంటే, ఇన్ని వందల దేశాలుంటే, మరి పైన మనకు కనిపించే ఆకాశం ఒకటి, పైన 6 ఆకాశాలు ఉన్నాయి. మనకు కనిపించే భూమి ఇదొకటైతే కింద 6 భూములు ఉన్నాయి. ఈ సర్వలోకాల్ని నడిపిస్తున్న వాడైనటువంటి సృష్టికర్త కూర్చునే సింహాసనం కింద ఈ సృష్టి మొత్తం ఒక చిన్న బంతి మాదిరిగా ఉంది. అందులో ఒక చిన్న అణువు భూమి. మనకు కనిపించే భూమి సూర్యుడికి ఎంతకంటే పెద్దవాడు అంటే మన కంటికి కనిపించే భూమి. ఇటువంటి భూములు 25 లక్షల భూములు సూర్యుడిలో పడతాయి. సూర్యుడు అంత పెద్దవాడు. మరి సూర్యుడు దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, చంద్రుడిని దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, భూమి దేవుణ్ణి ఆరాధిస్తుంది, సృష్టి మొత్తం దేవుణ్ణి ఆరాధిస్తుంది, జీవరాశులు మొత్తం దేవుణ్ణి ఆరాధిస్తున్నాయి. మరి మానవుడికే దేవుడు పరీక్ష పెట్టాడు. ఇక్కడ జ్ఞానం ఇచ్చింది మానవుడికే ఇచ్చాడు దేవుడు. మీరు సృష్టిని మొత్తాన్ని అన్నీ ఉపయోగించుకొని చిన్న చీమ నుంచి పెద్ద పులి ఏనుగు వరకు మీరే ఉపయోగించుకోండి, అన్నీ మీకు ఉపయోగార్థమే. ఉదాహరణకి పాము ఉందనుకోండి, పాము కరిస్తే కాటేస్తే మానవుడు చచ్చిపోతాడు లేదా? అదే పాము కోరల్లో నుంచి విషాన్ని తీసి ఆ విషంలోంచి కోట్ల రూపాయల ఖరీదు చేసే మందు తయారు చేస్తున్నాడు మానవుడి కోసమే. అటువంటి అద్భుతాలు సృష్టించాడు దేవుడు. మరి మన కంటికి కనిపించే సూర్యుడిని చూడగలమా మనం? 2 సెకండ్లు కూడా చూడలేము. అటువంటి సూర్యుడు కోటి సూర్యుళ్ళ కంటే కూడా తేజోమయమైనటువంటి వాడు దేవుడు. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఎంతకంటే ఎక్కువ చెప్పను నేను. మానవుకి మరణించిన తర్వాత ఒక జీవితం ఉంది, జీవితం తర్వాత సమాధిలో శిక్ష లేదా ప్రతిఫలం ఉంది. ఎవరైతే నిజ దైవాన్ని గుర్తించి నిజ దైవాన్ని ఆరాధన చేస్తాడో సమాధిలోకి వెళ్ళంగానే నీ దేవుడు ఎవరు, నీ ప్రవక్త ఎవరు, నువ్వు ఏ మార్గాన్ని అనుసరించావు అని అడుగుతారు.